ఇవాళ వచ్చేసి ఏంటంటే చిన్న ఇట్లనే రైడ్కి పోతున్నా. మీ పేరు వచ్చేసి మై. ఇగో ఏమో అందరికంటే ముందు వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
ఇగో ఈమె చూడు ఎట్లా పోతుంది. నా బండ్ల మంటలు వస్తున్నాయి. So guys outer ring road అయితే వచ్చినాం మనం. ఇప్పుడు చూడు ఈ బెనర్ ఏం చేస్తాడు. Back to Pareshan boys one. ఇవాళ వచ్చేసి ఏంటంటే చిన్న ఇట్లనే రైడ్కి పోతున్నా. మీ పేరు వచ్చేసి మై. బెన్నర్ మీ అందరికి తెలిసిందే. అండ్ శరత్ చాలా రోజుల తర్వాత రైడ్ పోతున్నా. అంటే ఇద్దరు
ఎన్నో మంత్స్ నుంచి అడిగినా, ఎన్నో మంత్స్ నుంచి అడిగితే after two and half months తర్వాత ఇలా పొద్దున అన్నకి అయినాయి.
ఇంకోటి దీంట్లో ఏంటంటే ఈమె బండి కూడా నడుపుతుందంట. సో టెన్ ఆర్ నడుపుతా. యాక్చువల్లీ ఆమె ఎన్ఎస్ తెచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే ఈ టెన్ ఆర్ అసలు నేను అమ్మాయి బండి నడిపితేనే షాక్ అయినా నేను నిన్న చెప్తుంటే.
ఎన్ఎస్ అన్న అదే అన్న అన్న ఎన్ఎస్ తీసుకొని టెన్ ఆర్ఎంకి ఇస్తున్నా అంట. నాకు అడిగితే బండి ఇస్తలేడు కానీ టెన్ ఆర్ఎంకి ఇస్తా అంటుండే.
సో
ఆ అమ్మాయిరా, అది సృష్టి ధర్మంరా.
ఈయన వీలి కొడతాడు బండి పట్టుకొని.
సైకిల్ దొరికినట్టు. అవును, అది సూపర్ బైక్ అయినా మినిమం ఉంటుంది కదా.
చలో చలో లేడీ ఏదో ఈడ కచ్చ తింటాడు, మనం పోదాం. Right right. So guys ఇప్పుడైతే స్టార్ట్ చేసినాం, అంటే పెట్రోల్ వేయించుకుంటున్నాం. మై ఆడుంది, శరత్ ఆడున్నాడు. సో గైస్ ఫస్ట్ టైం అయితే నేను పోతున్నా, ఎట్లుంటుంది ఏంది చూడాలా. మై అయితే చాలా స్పీడ్ పోతుంది బండి మీద. బెనర్ ఎట్లా కనిపిస్తుంది, అందరు రియాక్షన్లు చూడు. సో బెనర్కి బండి నడపడం రాదు, నేనే నేర్పించిన.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
చూడు ఈ యాక్టింగ్ చూడు, నేను యాక్టింగ్ చూడు.
ఎవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
బెనర్కి వెనకాల రాడ్ ఉంది, కాళ్ళకు రాడ్ ఉన్నాయి, షోల్డర్కి రాడ్ ఉంది, చేతులకు రాడ్ ఉన్నాయి.
నాకు ఎప్పుడు ఆపరేషన్ జరిగింది, ఎన్ని కుట్లు పడ్డాయి, ఏ నర్సింగ్ హోమ్ లో జరిగింది, అన్ని విషయాలు చెప్పాయి. చెప్పారా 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 దరిద్రుడా.
సో గైస్ ఫస్ట్ టైం అయితే పోతున్నా, చూద్దాం ఎట్లుంటుంది ఏంది అనేది. కానీ అన్ని బండ్లు పక్కనకి వెళ్ళి ఒకటేసారి అన్ని బండ్లు పోతుంటే మజా వస్తుంది. అగో చూడు ఎట్లా కనిపిస్తుంది. రేజా రేజ్ గీజ్ పెట్టుకొని నేను పిల్లలతో
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
స్ట్రైట్ ఒకటే రూట్ ఉంది. అన్ని బండ్ల రియాక్షన్లు అయితే డేంజర్ వస్తున్నాయి, నెక్స్ట్ లెవెల్ అందరు మనకే వస్తారు. ఇక ఈ పోరోడు చూడు రే ముందట ఎట్లా వస్తాడు.
నా వాయిస్ ఎంత క్లియర్గా వస్తుంది ఏందో తెలియదు. ఇక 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 ఈమె కూడా వెళ్ళిపోతుంది చూడు ఎంత స్పీడు. ఓ అగో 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 ఎట్లా వెళ్ళిపోతుందో. ఇగో ఈమె కూడా వెళ్ళిపోతుంది. అగో మెల్ల మెల్ల అమ్మ. గైస్ అయ్యా అందరు షాక్ అవుతున్నారు ఆడ, మజా వస్తుంది. క్రేజీ ఎక్స్పీరియన్స్ ఇది అయితే నాకైతే. ఎందుకంటే ఇప్పుడు దాకా ఇప్పుడు చిన్నప్పుడు అనుకుంటుండే ఇట్లా అందరితో కలిసి పోవాలా అది ఇది అని, కానీ ఫస్ట్ టైం ఆ కోరిక. ఇక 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 ఏడికెళ్ళి ఎటు ఎటు వెళ్ళిపోతున్నారు చిన్న చిన్న జాగాల నుంచి. మీరు ఇట్లా వచ్చేస్తురు, ఆమె వస్తుందా అట్లా?
ఫుల్ స్పీడ్ ఉంటుంది అంటారు అయితే.
నడు నడు అదా వస్తుంది నడు. అగో చూడు, ఇగో ఏమో అందరికంటే ముందు వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
సరే అందరు ఎట్లా చూస్తారు చూడండి బండి. ఆమె ఆమె వెళ్ళిపోతుంది చూడండి ముందట అందరికంటే. అది ఏ బండి ఈ బండి ఏంది? అగో అమ్మాయిలకి తక్కువ అనుకోద్దు, అన్నిట్లో ఫాస్ట్ ఉన్నారు వాళ్ళు. అగో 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 ఏం చేస్తున్నావు?
ఏంటి
ఏం చేస్తున్నావు?
బ్రేక్ చెక్ చేస్తున్నా చెక్ చేస్తున్నా.
బ్రేకులా? మావి కూడా పనిచేస్తాయి. అగో అగో
ఎడ పోతున్నాం తెలుసా? నా రోడ్డుకి పోతున్నాం.
సరే మళ్ళీ వెళ్ళిపోవాలా? అగో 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 ఎట్లా పోతుంది చూడు. అగో అగో ఎవరు గ్యాప్ ఇరు.
ఇగో వెళ్ళిపోయా బండి లేచిపోతుంది ఆడ, డేంజర్ స్పీడ్ పడుతుంది బండి. గైజ్ ఫస్ట్ గేర్లో ఇది లేలే అంటే ఒక వన్ సిక్స్టీ టూ అయినా పోతుంది స్పీడ్. అగో ఏమో వెళ్ళిపోతుంది. షామీర్పేట అయితే వచ్చేసినాం మనం. ఇక వీడికి వెళ్ళి బెనర్ రోడ్ అనమాట ఇది. బెనర్ ఏంటంటే ఇష్టం వచ్చినట్టు నడుపుతాడు ఈ రోడ్లో. ఇగో ఈమె చూడు ఎట్లా పోతుంది. నా బండ్లో మంటలు వస్తున్నాయి. ఓ బెనర్ ఎట్లా పోతుంది. బైక్ క్రేజీ ఫీలింగ్ ఉందన్నమాట. అయ్యో శరత్ వచ్చేసాం. రీసౌండ్ క్రేజీ వస్తుంది అనమాట. ఓ బెనర్ వెళ్ళిపోతుండు. అయ్యో రేస్కి వచ్చి ఈయన రేస్కి వచ్చి వీళ్ళు వీళ్ళు ఇంకా డేంజర్ స్పీడ్లో పోతారు వీళ్ళు, ఎందుకంటే రేస్ అనుకొని పోతారు వీళ్ళు. వీళ్ళు ఏమన్నా అంటారా ఏంది?
ఎట్లా పోతుంది చూడండి అగో అగో బండి లేపేసాను బెనర్. ఇక ఈమె వచ్చేసింది. అగో సో గైస్ చూడ, బెనర్ బండి లేపేసి బండి లేపేస్తుండు. పక్కనే ఉంటావు ఎవరు అందరు చెప్తారు. లేస్తాడు. అగో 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 ఎట్లా పోతుండు. మనం మెల్లగా పోవాలి, ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్. అగో అగో అయ్యా ఎట్లా బెనర్. అగో అంటే ఫస్ట్ టైం కదా, రోడ్ మనకు తెలియంది, మనం ఇట్లనే బగాయించినాం అంటే ఏడ స్పీడ్ బ్రేకర్ ఉంది, ఏడ రోడ్ ఎట్లా ఉంది మనకు తెలియదు. సో అట్లా అని చెప్పి కొంచెం మెల్లగా పోతున్నాను నేను. So guys outer ring road అయితే వచ్చినాం మనం. ఇప్పుడు చూడు రీ బెనర్ ఏం చేస్తాడు. గైస్ చూడు రీ బెనర్ ఏం చేస్తాడు. ఓ బండి లే బండి లేపేసి చూసిరా గైస్. చూడు బెనర్ ఓ లేపుతాడు. ఏమే అది గుర్రమా అట్లా లేపేస్తున్నావు? అగో గైస్ చూడు బెనర్ ఆడుకుంటుండ్రు, ఎందుకంటే రోడ్ అలవాటు ఉంది బెనర్కి. అగో అగో మనకి ఈ రోడ్ అలవాటు లేదు. అరే వాళ్ళు వస్తారు, వాళ్ళ గురించి ఆగుదాం, వాళ్ళు వస్తారు. సో గైస్ షామీర్పేట దగ్గరికి అయితే మనం వచ్చేసినాం. ఎట్లా అనిపించింది? చలి పెడుతుందా? ఎట్లా అనిపించింది? ఫస్ట్ టైం వచ్చినా కదా?
ఫస్ట్ టైం కాదు.
నేను ఫస్ట్ టైం వచ్చినా కదా, ఎట్లా అనిపిస్తుంది అంటున్నా.
బాగుంది.
అందరు కలిసి హాయ్ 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 చెప్పుర్రి అందరు, హాయ్ చెప్పు.
ఎక్కడ పడితే అక్కడ ఫ్యాన్స్ ఉంటారమ్మా. అందులోనూ ప్రజలు బాగుండాలి, వాళ్ళకి మంచి జరగాలి అనుకునే వాళ్ళకి మరీను.
సో గైస్ ఫైనల్ అయితే ఇగో టిఫిన్ గిఫిన్ అయిపోయింది.
అయిపోయింది.
బెన్నర్ తినిపించిండు, చాలా హ్యాపీగా అనిపించింది.
Thank you.
ఏమైనా నువ్వు నడుపుతున్నావా? నడుపుతున్నావా బండి నడుపుతున్నావా?
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
సో గైస్ చూసుకోరి లాస్ట్.
ఒరే ఆప్తావా సిగ్గులేని ఎదవా?
అదో అంకుల్ కూడా చూస్తున్నాడు. అరే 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 ఏదైనా గుద్దేసింది అనుకో బండి.
మ్యూజిక్.
ఏమైంది ఫీలింగ్? ఫీలింగ్ ఫేస్ రీడింగ్ ఎట్లుంది?
ఎలా ఉంది సార్? రకరకాలుగా ఉంది మాస్టారు.
వచ్చేసింది వచ్చేసింది. సో గైస్ బెనర్ ఏం చేస్తుండో చూడండి, బెనర్ వస్తుండ ఆడికి. గైస్ చూడండి బండి చెప్తాడు బెనర్. ఓ ఓ పటాకులు చూడు బండి ఎట్లా పోతుండు బెనర్ చూడండి.
సో గైస్ ఇక్కడ చూడరు ఎంతమంది చూస్తున్నారు. ఇంకో వస్తుండు బెనర్. ఇగో బెనర్ గురించి ఇంతమంది వెయిటింగ్.
బండి ఎక్దమ్ వెళ్ళిపోతుంది, వీడియో అనిపిస్తుంది.
అరే నేను చూపించినట్టే లేపినావు నువ్వు.
అమ్మ బాబాయ్ తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్.
ఏం అంకుల్ ఎట్లా లేపిండు?
రియల్ అయితే ఫస్ట్ సర్వీస్
అంకుల్ కూర్చోట్ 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 లేప్ లేప్.
అన్నా వద్దన్నా అన్నా అమ్మా.
తాళమే అన్న ఒకసారి నీ బండి తాళం ఏ లేదు
ఏ తాళం? బండికే ఉంది. బండి ఇచ్చేసిన తీసుకో.
అరే ఒక్క నిమిషం ఇయ్యానా?
తాళం ఇంతమంది కాడు ఊరికైనా తాళం ఏమంటే ఇస్తా తాళం.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
ఆయన బండి తీసుకుని పోయిర్రు.
మీరు జోకులు వేసుకోవడానికి నవ్వుకోవడానికి నాలాంటి వాడు ఒకడు కావాలి అంతేగా.
అన్నా ఒక వీడియో తీసుకొని ఇస్తానా? అరే ఎవరు చూపిస్తున్నావు చెయ్యాడా? నువ్వు అటు తిరిగి ఇటు తిరిగేటప్పుడు ఉరికిపోతావు మళ్ళీ. నువ్వు
వీలి వీలి చూడు మనోడు వీలి
పడతావు. అరే అరే.
సో గైస్ బెనర్ అయితే నా బండి తీసుకొని పోయిండు. ఆడ చూడండి.
సో అన్న దగ్గర అప్పంచి వీలి కోసం బండి అడిగి అడిగి ఇప్పుడైతే బండి తీసుకున్నాం అనమాట. ఒక చిన్న వీలి కొడతా.
ఈడ చూడు, ఇంతకు ముందు ఈయన బండి తీసుకొని పోయిర్రు. అప్పుడేమో మంచి ఇట్లా అయిపోయింది, ఇప్పుడు ఎంజాయ్ చేస్తాడు.
నువ్వు హ్యాపీరా? మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు.
అరే ఆగా ఒక్క నిమిషం.
బండి ఖరాబ్ చేస్తుండు మొత్తం.
అన్నా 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 అయిపోయింది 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 అయిపోయింది. ఒకరి ఒకరి
సో గైస్ చూసిర్రు కదా, ఇగో నా తాళం కూడా ఈడ కొట్టేసిండు. కామెంట్ బాక్స్ లో తిట్టుర్రి. ఏమైంది మళ్ళా? హార్ట్ అటాక్ షాటా? ఏంది వీలి కొడతా? వద్దు వద్దు, బండి ముందరికి వెళ్ళిపోతుంది.
పొట్ట ఒకటి చెప్పా.
వీళ్ళు ఆడ ఆడ పోయిరు కొట్టనీకి.
నేను కూడా యూటర్న్ చేసుకుంటానా?
ఆడ చూడు.